For advertisement, call eight one two five eight nine three zero two eight. Our Gmail maaxtvtelugu at gmail dot com.
Hi hello నమస్కారం, welcome to Maax T V. Tirumala శ్రీవారి లడ్డూ ప్రసాదాల తయారీలో జంతువుల కొవ్వును వినియోగించారంటూ ముఖ్యమంత్రి chandrababu naidu చేసిన వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి. ఎన్డీఏ వంద రోజుల పాలనపై నిర్వహించిన కార్యక్రమంలో chandrababu చేసిన వ్యాఖ్యలు శ్రీవారి భక్తుల్ని ఆందోళనకు గురి చేయగా రాజకీయంగా కలకలం రేపింది. వైసీపీ ప్రభుత్వంలో తిరుమల శ్రీవారి ఆలయాన్ని కూడా భ్రష్టు పట్టించారని సీఎం chandrababu ఆగ్రహం వ్యక్తం చేశారు. భక్తులు అత్యంత పవిత్రంగా భావించే శ్రీవారి లడ్డు ప్రసాదం నుంచి నిత్యాన్న ప్రసాదం వరకు అన్నిటినీ గత ఐదేళ్లలో సర్వనాశనం చేశారని మండిపడ్డారు. స్వచ్ఛమైన ఆవు నెయ్యి ఉపయోగించి తయారు చేయాల్సిన శ్రీవారి లడ్డు ప్రసాదాల్లో జంతువుల కొవ్వును కలిపారని తీవ్ర ఆరోపణలు చేశారు. tirumala laddu ప్రసాదాన్ని నాసిరకంగా మార్చేశారని, ఎన్ని ఫిర్యాదులు చేసినా పట్టించుకోకుండా శ్రీవారి ఆలయ పవిత్రను దెబ్బతీశారన్నారు. మంగళగిరిలో జరిగిన ఎన్డీఏ వంద రోజుల పాలనలో సాధించిన విజయాలపై వివరించే క్రమంలో గత ప్రభుత్వం హయాంలో జరిగిన అక్రమాలను chandrababu కూటమి నేతలకు వివరించారు. అయితే ఈ వ్యాఖ్యలపై టీటీడీ మాజీ చైర్మన్ ఎంపీ వైవి సుబ్బారెడ్డి మండిపడ్డారు. తిరుమల లడ్డూల తయారీలో జంతువుల కొవ్వును వినియోగించారనే ఆరోపణల్ని తోసిపుచ్చారు. తన కుటుంబంతో సహా ప్రమాణం చేయడానికి సిద్ధమని chandrababu తన కొడుకు మనవడితో ఆ ఆరోపణలపై ప్రమాణం చేయాలని సవాల్ చేశారు. రాజకీయాల కోసమే chandrababu ఈ తరహా ఆరోపణలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మరిన్ని అప్డేట్ న్యూస్ కోసం చూస్తూ ఉండండి మ్యాక్స్ టీవీ.